నమస్తే, rk news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో నేడు శ్రీరామనవమి సందర్భంగా రామ్లీలా మైదానంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ధర్మపత్ని పాల్గొన్నారు. కార్యక్రమానికి మక్తల్ ప్రజలు భారీ ఎత్తున పాల్గొని రాములవారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ ధర్మకర్త ప్రాణి సచారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటున్నారని వారు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ఈవో, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. అందరూ కరతాళ ధ్వనులతో సీతాపతే శ్రీరామచంద్ర భగవానికి, అయోధ్యాపతే శ్రీరామచంద్ర భగవానికి. ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలేన భవతీనాం గ్రహాణామత్యంత అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు. సీతాపతే శ్రీరామచంద్ర స్వామి భగవానికి జై.
జరుగుతారు, వాళ్ళే జరుగుతారు. మీరు ముందరకు వారు జరుగుతారు వాళ్ళే. మీరు ముందర పోతే వాళ్ళు జరుగుతారు, లేకుంటే ఇట్లకెళ్ళి ఎక్కుతారు. మీరు వారు ముందర పోతే వాళ్ళే జరుగుతారు.
రామేణ రక్ష రక్షో రమాపతి సీతాపతే శ్రీరామచంద్రాయ నమః. షడక్ష నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రం.